అయితే మళ్ళీ వంశాన్ని ఎక్కించుకోపోతే కూడా నా ఫోన్ తీసుకొని కట్టప్పన్న వాళ్ళు తలవాడు మయ్యన్నకి ఇచ్చిపోయిండు. అవధం ఆడద్దు.
నీ ఫోను.
కట్టప్ప తీసుకొని.
కట్టప్ప తీసుకొని తలవాడు ఇలా ఫ్రెండ్కే ఇచ్చిపోయిండు.
వానికి ఏం తెలియదు, వానికి ఏం తెలియదు.
తెలియదు, వాడిని ఆడుకున్నారు.
పుసుకుని ఫోన్ గుంజుకొని ఇట్లా వేసుకుంటారేమో అనుకోని ఇట్లా పెట్టిర్రా, లేకపోతే ఆ పైసల్ని ఇట్లా తీసుకొని తిని తాగి ఉచ్చబోద్దామని ఇట్లా చేసిర్రా తెలియదు. ఆయన వచ్చిన తర్వాత తెలుస్తుంది. కానీ చాలా తప్పు తమ్మి, ఒకరిని పైసలు తీసుకొని తాగి ఎంజాయ్ చేసుడు ఇది 100కి 1000% తప్పు పని.
ఈ కట్టప్ప అనేటోడు ఇగో ఈ కట్టప్ప అనేటోడు
పాదొక్కొక్కటి అవుతుంది, పొద్దుగాల తోలుకొని వస్తామన్నారు బిడ్డ. 8 అవుతుంది, 7 అవుతుంది, 10 అవుతుంది, కానీ ఇంకా రాలే. ఇక ఫోన్ ఎత్తుతలేరు. మనిషికి భయం అవుతుందా కాదా?
అయితే ఇప్పుడు నేను
అప్పుడు అరే వీడియో రికార్డింగ్ ఉంటే వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టినావు చెప్పు తమ్మి.
ఏమిటికి ఏ బుడ్డ ఫోన్కు వీడియో చేస్తారంటున్నా బిడ్డ?
ఎన్ని ఫోన్లు వచ్చినా తెలుసా నిన్న నువ్వు పెట్టిన నీ నెంబర్ మీద కరెక్ట్గా అది నువ్వు నిన్న ఫోన్ చేసి ఇమ్రాన్తో మాట్లాడినాకనే డిలీట్ చేసింది.
అది పెట్టుడు అయితే అది డిలీట్ చేసిన, అది కరెక్ట్ కాదు, కరెక్టే కానీ డిలీట్ చేసిన.
నిన్న చెప్పినా కానీ నీకు అది తీసేయమని చెప్పి ఎన్ని ఫోన్లు వస్తున్నాయి వాళ్ళ అమ్మకి.
అవునవును తీసి.
అది పద్ధతి కాదుగా, నువ్వు ఆ నెంబర్ పెట్టు, అది కరెక్ట్ పద్ధతి.
పుట్టినరోజు
ఎవరన్నారు? వంశీ అన్నాడా కట్టప్ప అన్నాడా?
గట్టప్పది పుట్టినరోజు అన్నాడు.
కట్టప్పది పుట్టినరోజు అని కట్టప్ప అన్నాడా? కట్టప్ప అన్నాడు. అరే దొంగ, ఇగో విన్నా, కట్టప్పది పుట్టినరోజు అని కట్టప్ప చెప్పింది మీకు.
మనూళ్ళే
వీడియో చేసింది కట్టప్ప. కట్టప్పను అంటే కట్టప్ప వీడియో చేస్తే వంశీ మీదకి ఎందుకు వస్తుంది?
మీరు వాళ్ళు అందరు కలిసి వచ్చారు బిడ్డ.
మరి ఇందాక నువ్వు వంశీ ఒక్కడే వచ్చి తీసుకోయినాను.
ఆహా, వచ్చినాడు ఫస్ట్ మీరు వచ్చిర్రా?
అవును.
వచ్చినాడు ఆయన వీళ్ళు అందరు కలిసి వచ్చారు. మీరు బైక్ అడిగి తోలుకొని పోయినాడు. ఎటు పోయిర్రు ఎటు పోయిర్రు అంటే లేడన్న. ఫోన్ నెంబర్ ఏమంటే కూడా లేదు, కలుస్తలేదన్న.
సరే, నువ్వు మనోడు ఏమంటుండంటే మీకు మీ దగ్గరకు వచ్చి మీకు ఏదైనా ఉపాధి కల్పిద్దాము, హైదరాబాద్ తీసుకుపోయి యూట్యూబ్ ఛానల్ చేద్దామని ఇంటెన్షన్ ఉన్నది తప్ప వాళ్ళ మీద సానుభూతితో వీడియోలు చేసి వాళ్ళ మీద వచ్చిన పైసలతోటి నేను బంగ్లాలు కడదామన్న ఇంటెన్షన్ లేనని చెప్పేసి మనోడు చెప్తున్నాడు, అంతేనా?
అంతే అన్న, నేను ఫ్యామిలీతో.
మరి మీరెందుకు వంశీ మీద ఇప్పుడు వీడియో చేసింది కట్టప్ప, కట్టప్పను అంటే కట్టప్ప వీడియో చేస్తే వంశీ మీదకి ఎందుకు వస్తుంది?
మీరు వాళ్ళు అందరు కలిసి వచ్చారు బిడ్డ.
మరి ఇందాక నువ్వు వంశీ ఒక్కడే వచ్చి తీసుకోయినాను.
ఆహా, వచ్చినాడు ఫస్ట్ మీరు వచ్చిర్రా?
అవును.
వచ్చినాడు ఆయన వీళ్ళు అందరు కలిసి వచ్చారు. మీరు బైక్ అడిగి తోలుకొని పోయినాడు. ఎటు పోయిర్రు ఎటు పోయిర్రు అంటే లేడన్న. ఫోన్ నెంబర్ ఏమంటే కూడా లేదు, కలుస్తలేదన్న. లేదు కలుస్తలేదు అని చెప్పిన.
అవును. నువ్వు అయ్యా మాతో ఏమన్నా ఫోన్ చేసి దుడ్డలో ఉన్నారయ్యా, నా కొడుకుని చంపేటట్టుర్రు, జర ఇంటికాడ నాకు అప్పచెప్పి ఊర్రు అని చెప్పి ఫోన్ చేసినావు.
ఎట్లా తోలుకపోయినా తప్ప చెప్పారు బిడ్డ అని చెప్పిన.
నిన్న నీకు అప్పచెప్పినావా? అప్పచెప్పిన తర్వాత నీకు ఏం చెప్పినాం మేము? అమ్మా ఇగో ఎట్టు దొలకుర్రి, గా ఇంటికాడనే 500 ఇచ్చి వీడియోలు తీసుకొని పోతారని చెప్పినామా?
ఊరికి తోలకుర్రి.
మరి మీరు బయటికి ఎందుకు నువ్వు రాజు, నువ్వు బయటికి ఎందుకు పోయినావు రాజు?
ఇక నన్ను ఆయన చెప్పలే బిడ్డ, ఈడ బేకరీ ఉందా, ఆడ కేక్ కోపిస్తాము అని తోలుకొని పోయింది.
ఉంది. ఎవరు దొరకవేరట బేకరీ కాడ కేక్ వస్తామని?
పుట్టినరోజు
ఎవరన్నారు? వంశీ అన్నాడా కట్టప్ప అన్నాడా?
గట్టప్పది పుట్టినరోజు అన్నాడు.
కట్టప్పది పుట్టినరోజు అని కట్టప్ప అన్నాడా? కట్టప్ప అన్నాడు. అరే దొంగ, ఇగో విన్నా, కట్టప్పది పుట్టినరోజు అని కట్టప్ప చెప్పింది మీకు.
మనూళ్ళే పుట్టినరోజు నేను కేకు మీ ఊళ్ళో కోపించుకొని తోలిపోతామన్నాడు.
కరెక్ట్ చెప్తున్నావు ఇప్పుడు.
ఆయన అంటే మనూళ్ళనే అంటారుగా, మన పోరగాన్ని మస్తుకుంటారు మనూరు అన్నప్పుడు.
అని కట్టప్ప అన్నాడు. నా బర్త్డే ఉన్నదమ్మా కేక్ గోపించుకొని తీసుకొస్తా అని.
ఆయన మీతోటి కూడా అనేగా బిడ్డ,
అవును, నాతో బర్త్డే అని చెప్పలే అన్న, ఒక వీడియో కావాలన్నా మీరు మాట్లాడుర్రు అన్న అని చెప్పేసి మమ్మల్ని అడిగితే సర్లే ఇగో అన్ని ఇప్పుడు మమ్మల్ని వచ్చి అడిగే వరకు సర్లే ఈడికెళ్ళి ఇంటికాడికి వెళ్ళి కదలకుర్రా అని చెప్పేసి వానికి అంత చిలక చెప్పినట్టు చెప్పిన తర్వాత వీడు కేక్ అన్నాడు కట్టప్పగాడు వచ్చి, నువ్వు ఎందుకు పోయినావు అసలు?
ఊళ్ళో కోపిస్తాము అని అన్నాడు. అంటే ఊళ్ళో ఏడ అడ్రస్ చెప్పు అన్న, ఈ ముచ్చట కూడా అన్న, కట్టప్పతోటి ఇట్లా, ఈ వంశతోటి ఇట్లా అందరితోటి అన్న, ఇట్లా అందరు ఉన్నప్పుడు అడ్రస్ ఎన్నో చెప్పుర్రు అంటే ఈడ చేసుకోరు, కాకపోతే మీరు కేక్ కోసుకొని అంటే ఇక్కడ బయట బుక్ చేసుకొని ఇక్కడ కోసుకోరు అని కూడా అన్న.
ఎవరితో అన్నావు? అన్నావా? అందరితో అన్నావా?
అంటే ఆడ పెద్దది బుక్ చేసుకుంటాం, అది ఇది చేస్తాం, అర్ధగంట చెప్పలే మిమ్మల్ని దించిపోతా అన్నారు. అర్ధగంట పోయి గంట అయింది.
ఎవరన్నారు అర్ధ గంట దింపి పోతానని?
ఓ ఈ గట్టప్ప ఇట్లా అన్నారు.
కట్టప్ప అర్ధ గంటలు దింపి పోతా అని చెప్పేసి తీసుకోపోయిండు రాజుని, తీసుకొని వస్తామని చెప్పేసి కట్టప్ప చెప్పిండు.
కేకు కోపించుకొని తీసుకొని వస్తాను పోయారు. మీకు ఎట్లా దొరకపోతే అట్లా చెప్తాను. అర్ధగంట అయింది, గంట అయింది, ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం అంటారు.
లేపుతలే.
ఇక తింటున్నామమ్మ, ఫోటోలు దిగుతున్నామమ్మ అని చెప్పి.
ఎవరు రాజ సమాధానం చెప్పిండు అప్పుడు?
రాజు కాదు ఇల్లు
వీళ్ళంటే వంశ కట్టప్పనా?
ఈ వంశ ఒకసారి మాట్లాడిండు, గట్టప్పుడు 2 సార్లు మాట్లాడిండు బిడ్డ.
కట్టప్ప ఒకసారి. ఓకే, రైట్.
నేను మాట్లాడినా కరెక్ట్ చెప్పినా, నేను మాట్లాడినాను
అబద్ధం ఆడద్దు కోడు,
నిజం మాట్లాడ.
నిజం నిజం అంతే మాట్లాడినా
ఎవరైనా సరే అందరు
అవునవునవును.
అంతే అంతే.
ఇగో ఇప్పుడు నిజాలు చెప్తున్నాను, కరెక్ట్గా వచ్చి చెప్తున్నావు, చెప్పమ్మా.
నా పిల్లలే బిడ్డ. ఇట్లా తోలుకొస్తామమ్మ, ఎంత చీకటి అయినా తోలిపోతాం అన్నారు. అన్న తర్వాత 12 అయింది బిడ్డ, ఇంకా నాకు నిద్ర పడతలేదు.
అవును, నాకు ఫోన్ చేసిర్రు ఒకసారి.
ఆయన వేయలే, మళ్ళీ నాడు చేసిన నీకు
లేదు లేదు, ఆ రోజు ఫోన్ చేసినావు, తెల్లారి కూడా ఫోన్ చేసినావు. ఆ రోజు రాత్రి ఫోన్ చేస్తే నేను లేపలే, తెల్లారి ఫోన్ చేస్తే లేపినా నేను. అయితే ఆ రోజు రాత్రి నుంచి ఇక రాలే ఇంటికి.
ఆయననే కావచ్చు నీకు మళ్ళీ తెల్లరంగా ఫోన్ చేసింది.
అవును, అయితే
ఇట్లా రాత్రి తోలుకపోయారు బిడ్డ, ఇంక ఇదివరకు రాలే బిడ్డ, రాలే ఇక 12 గంటల వరకు అలా తోలిపోతాం అన్నోళ్ళు రాలే, ఇక తోలుక రాలే, తోలుకొస్తామన్నోళ్ళు తోలుక రాలే.
రాత్రి అంతా రాలేగా. ఓకే, అర్థమైంది. అవును,
ఇక మళ్ళీ పొద్దుగాల ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తలేరు.
ఓకే.
ఇటు ఈయనకు చేసిన ఈయనది ఫోన్ నెంబర్ తీసుకున్నా, ఆయనది లేదు వాస్తవానికి, ఈయనది నాకు ఫోన్ నెంబర్ ఇచ్చిపోరు బిడ్డ, ఇవ్వదాన్ని ఒకది ఈయన ఓసారి కలుస్తుంది ఓసారి కలవది అని.
సరే,
ఈయనది చేస్తే ఈయనది ఎత్తలేడు, ఈయనది చేస్తే ఈయనది.
నేను చేస్తే ఈయన ఎత్తలేడు.
ఎత్తుడు కాదన్న, అప్పుడు వీడియోలు
అదే ఇక కలుస్తలేదు, మీరు వీడియో చేస్తుర్రు, ఇక మీరు జోషులు ఉన్నారా?
చేస్తున్నాం అప్పుడు.
ఫోటోలు దిగుతున్నాము, ఇక అన్నం తింటున్నాం, తిన్నాక తోలిపోతామన్నారు. పాదొక్కొక్కటి అవుతుంది, పొద్దుగాల తోలుకొని వస్తామన్నారు బిడ్డ. 8 అవుతుంది, 7 అవుతుంది, 10 అవుతుంది, కానీ ఇంకా రాలే. ఇక ఫోన్ ఎత్తుతలేరు, మనిషికి భయం అవుతుందా కాదా?
అయితే ఇప్పుడు నేను
అప్పుడు మీకు చేసినట్టుంది ఫోను.
అమ్మా ఇగో
అప్పుడు మాకు ఫోన్ చేస్తే మేము మాట్లాడినాము. మేము మాట్లాడితే
నువ్వు మీరు మాట్లాడిపించినాక నాకు తురితయింది.
కట్టప్పకు మేము అప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ లేపలేడు. వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే ఆన్ the second మాకు ఫోన్ చేసిండు అనమాట. అదంతా పక్కన పెడితే నువ్వు ఇందాక ముందేమో వంశీ తీసుకోపోయిండు నన్ను, ఇప్పుడు ఏమంటున్నావు అంటే కట్టప్ప కేక్కి ఇడ్నే కేక్ కోసం అని చెప్పేసి కట్టప్ప తీసుకోపోయాడు. అసలు ఎవరు తీసుకుపోయారు?
కేకు కోస్తామని కట్ట పన్నాడు బిడ్డ.
కట్టప్ప తీసుకుపోయిండా వంశీ తీసుకుపోయిండమ్మా?
కట్ట
రాజు వంశీ తీసుకుపోయిండా కట్టప్ప తీసుకుపోయిండా?
కేక్ కోస్తామన్నది కట్టప్పనే బిడ్డ.
అందరూ వచ్చారన్న. కేక్ కోస్తా అన్నాడు కట్టప్ప.
వీళ్ళందరూ కలిసి మళ్ళీ తోలిపోతామని తోలుకపోయారు
ఇలా అందరు వచ్చారన్న.
నేను యూట్యూబ్ కానీ నేను తీసుకోతా ఇంటికి వచ్చి తీసుకోతా అన్నది నేనే, అది నేను ఒప్పుకుంటున్నాను.
బిడ్డ.
నేను యూట్యూబ్ పెట్టిస్తా తీసుకోతా అన్నది నేనే.
అది తర్వాతనా?
ఆ తర్వాత అది
మళ్ళీ ఒకనాడు
అది తర్వాత.
అయితే ఆ రోజు 26th జనవరి రోజు రాత్రి మేము నేను ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత వీళ్ళందరూ వచ్చిర్రు. వచ్చిన తర్వాత కట్టప్ప అనే వ్యక్తి కేక్ కోసము, అసలు వాని బర్త్డేనే కాదు, ఈయన్ని తీసుకుపోయి కేక్ కోపించుకొస్తామని చెప్పేసి తీసుకుపోయి రాత్రి అంతా అట్టే పెట్టుకొని తాగిర్రా మీరు రాత్రి ఆ రోజు? చెప్పు.
చెప్పురా, ఏమో అయిపోయా, తాగితే తాగినామా.
ఆ రోజు ఆయన తాగినమన్న ఆ రోజు
ఆ రోజు తాగిరు అంటే అప్పటికి వీడియో పెట్టలే కాబట్టి ఎవరు పైసలతో తాగిరు ఆ రోజు?
అమ్మాయి పెట్టిందన్న, తలవాడు మాయన్న వాళ్ళ ఫ్రెండ్.
ఏమయ్యన్నా? ఆహా ఓకే, ఆయన పెట్టిండు.
లక్ష్మీపురం ఆయన, లసంపురం ఆయన.
ఓకే, ఆయన పైసలు పెట్టిండు. తెల్లారి వీడియో చేసిర్రు. తాగి చేసిర్రా ఉత్తనే చేసిర్రా? నార్మల్గా మా నాన్నకు మంచి లేదని చెప్పేసి కట్టప్ప ఎట్లా తాగిన తర్వాత చేసిండా, వంశీ ఎట్లా తాగిన తర్వాత చేసిర్రా, లేదంటే వీళ్ళు
నార్మల్ కాదు, నార్మల్.
తాగలే అన్న, పొద్దు పొద్దున్నే చేసినామా, తాగలే పొద్దున్నే.
పొద్దు పొద్దుగాలనే చేసిర్రు. చేసిన తర్వాత వచ్చిన పైసలు అన్నీ అక్కడికి ఇక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినాయి. అయితే నీ ఫోన్ వంశీ తీసుకుండు, వంశీ కొన్ని పైసలు కొట్టుకుండు, అవి తాగనీకి వాడిర్రు.
అవునన్న,
ఆగు వంశీ, తాగనీకి వాడిర్రు.
అది ఎట్లయిందో నాకే తెలియదు అన్న.
తాగుతున్నప్పుడు
వాని దగ్గర ఫోనే లేదని చెప్తుండు వాడు.
అయితే ఇగో స్టేట్ యూన్ గాయస్, కట్టప్ప వచ్చిన
అర్థమవుతుందా?
తర్వాత ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం అయితే తీసుకుందాం అనమాట. సో కట్టప్ప కోసం వెయిట్ చేస్తున్నాము. కట్టప్ప వచ్చిన తర్వాత నిజానిజాలు ఏందనేది మాట్లాడదాం.
ఇప్పుడు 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 ఏంటంటే వీని ఫోను ఆయన తీసుకుండా ఈయన తీసుకుండా కట్టపోస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే వీడేమంటుండు, నా ఫోన్ ఈయన దగ్గర ఉందని చెప్పేసి రాజు అంటుండు. ఈయన వంశీ ఏమంటుండు, వాని ఫోన్ వాని దగ్గరనే ఉంది అంటుండు. ఇక కట్టప్ప కూడా అరే ఆగుతామే, ఇప్పుడు అంత బయటకు వస్తుంది, ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత తెలుస్తుంది.
నా దగ్గర ఉందంటే నేను గుంజుకొని జేబులో పెట్టుకుంటున్నా అన్న. సరే
ఇప్పుడు ఆయనకు ఇప్పుడు ఆయన దగ్గర ఉందా, ఈయన దగ్గర ఉందా, నీ దగ్గర ఉందా, ఆయన వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఆయన ఇగో కట్టప్ప వచ్చిన తర్వాత నిజానిజాలు ఏందో బయటికి వస్తాయి అనమాట.
మళ్ళీ ఇంకో విషయం అన్న, అయితే మళ్ళీ వంశాన్ని ఎక్కించుకోపోతే కూడా నా ఫోన్ తీసుకొని కట్టపన్న వాళ్ళు తలవాడు మా అన్నకి ఇచ్చిపోయిండు.
చెప్పు.
అవధం ఆడద్దు,
నీ ఫోను
కట్టప్ప తీసుకొని.
నా ఫోన్ కట్టప్ప తీసుకొని తలవాడు మా ఇలా ఫ్రెండ్కే ఇచ్చిపోయిండు. అదన్న జరిగింది
ఆ రోజు
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, అయితే కట్టప్ప వచ్చిన తర్వాత రుజువు చేద్దాం. గతంలో కూడా గిట్లనే చేసిండు అనమాట.
అయితే ముచ్చటేం తెలుసా, వానికి ఏం తెలియదు, వానికి ఏం తెలియదు.
అర్థమైంది ఇక, అని తెలియదు, వాడిని ఆడుకున్నారు.
పుసుకునోడైనా ఫోన్ గుంజుకొని ఇట్లా వేసుకుంటారేమో అనుకొని ఇట్లా పెట్టిర్రా, లేకపోతే ఆ పైసల్ని ఇట్లా తీసుకొని తిని తాగి ఉచ్చబోద్దామని ఇట్లా చేసిర్రా తెలియదు. ఆయన వచ్చిన తర్వాత తెలుస్తుంది. కానీ చాలా తప్పు తమ్మి, ఒకని పైసలు తీసుకొని తాగి ఎంజాయ్ చేసుడు ఇది 100కి 1000% తప్పు పని.
ఈ కట్టప్ప అనేటోడు ఇగో ఈ కట్టప్ప అనేటోడు ఏం చేసిండు ఇంతకుముందు ఏం తెలిసిండు తెలుసా? పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అనే వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి వెన్నుపోటు పొడిచిండు. ఆయన చాలా పెద్ద మనిషి.
ఇక సరే వాళ్ళ విషయం తర్వాత సంగతి, వీళ్ళ విషయం మాట్లాడదాంలే. ఆయన విషయం ఆయన వచ్చినప్పుడు మాట్లాడుకుంటాడు.
సరే, కట్టప్ప వస్తుండు, వచ్చిన తర్వాత మాట్లాడదాం ఆయన.
కానీ
ఇగో ఇంకో జరసేపటి కలిసింది బిడ్డ ఫోను.
సరే, అదే చీకటి అవుతుంది.
ఇంకా జరసేపటి కలిసితే కూడా ఈయన ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈయన ఫోను ఒక్కసారి ఏమెత్తి ఒకసారి రెండు సార్లు ఎత్తే
కానీ కాదు కాదు
వీళ్ళ తమ్మునికి చేసిన రాజు, మీ తమ్మునికి చేయలే, మెడికల్ షాప్ పోతున్నా అంటే 200 కూడా కొట్టించి మైగాన్ ఫోన్లోకి నేను కొట్టించిన ఆ రోజు పైసలు లేకుంటే అన్న.
కాదు వంశీ, సంపుతాం చేస్తాం, ఇది మనము పద్ధతి
అన్న.
అందులో పెట్టిరు బిడ్డ వాట్సాప్ లో.
తప్పు రాజు, ఒక మాట
అన్న, నేను పెట్టిండ్రు అంటున్నావు అన్న, ఒక ప్రూఫ్ చూపి మనన్న.
నువ్వు కాదు,
మీ దోస్తులు ఫోన్ మాట్లాడుతున్నారు, పక్కన వాళ్ళు అంటున్నారంట కదా తమ్మి.
అన్న ఇల్లు ఎట్టికి నన్ను పాయింట్ అవుట్ చేద్దామని ఫిక్స్ అయ్యారు.
పాయింట్ అవుట్ అంటే ఇప్పుడు మీ పాగనా?
నేను ఆ రోజు ఏం చెప్పినా నీకు వచ్చి చెప్పమ్మా ఒక మాట. నేను అన్నానా క్లియర్ గా చెప్పు, నేను చంపుతా గింపుతా అని నేను
నువ్వు కాదు బిడ్డ, నీ పక్క పంట వాళ్ళు పెట్టిర్రు.
నీ పక్క పంట
అన్న
ఇప్పుడు నా నెంబర్ నీ దగ్గర ఉందన్న, ఓకే. నా ఫోన్ కలుస్తలేదు కాబట్టి అమ్మ ఫోన్ లెక్క చేసింది.
కాదు, ఇప్పుడు వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టినావు నువ్వు ఇన్స్టాగ్రామ్ లో?
అన్న చెప్పన్న.
అది తప్పు కదా
అన్న. ఆ రోజు నేను రికార్డింగ్ చేసిన అన్న.
నువ్వు రికార్డింగ్ చేసినా ఏది చేసినా కానీ ఈ నెంబర్ పెట్టినావంటే అందం సందం ఉంది.
రాజు, ఆ రోజు
వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెడతావు నువ్వు?
వీడియో తీసుకో అన్న అని చెప్పినావు. ఆ స్టార్టింగ్ నుంచి అన్న వీడియో తీసుకో వీడియో తీసుకో, బేస్మెంట్ మీద కూర్చున్నప్పుడు వీడియో తీసుకో అన్న చెప్పినావు. ప్రతిదీ వీడియో తీసుకో అన్న అన్నావు, నువ్వే అన్నావు. రాజు అబద్ధం ఆడకు, మనం పోయింది సీసీ కెమెరాలు మొత్తం ఉన్నాయి, ఓక్వేలి స్కూలు ఆ జంగల్లో మొత్తం ఏడేడు ఉన్నాయో ప్రతి
సరే ఉండని కానీ వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టిన వాళ్ళ?
అవన్నీ ఉండన్నా, మేము కాదంటలేము.
వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టిన వాళ్ళ?
అన్న ఇగో అన్న,
ఇప్పుడు వానికే గుద్దల్దాం ఫోన్లో వస్తున్నాయి అంటే వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది చెప్పు?
అది వీడియో అని ఉందని పెట్టినా అన్న, అంతే. అక్కడ
ఏం వీడియో అని ఉంది
నా సిమ్ముకుందా బిడ్డ వీడియో?
ఇప్పుడు కాదన్న, వీడియో రికార్డింగ్ ఉంది, అది ఉన్నప్పుడు దానికోసం పెట్టినా నేను, అంతే తప్పించి.
ఏమిటికి
అరే వీడియో రికార్డింగ్ ఉంటే వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టినావు చెప్పు తమ్మి?
ఏ బుడ్డ ఫోన్కు వీడియో చేస్తారంటున్నా అయితే
ఎన్ని ఫోన్లు వచ్చినా తెలుసా నిన్న నువ్వు పెట్టిన నీ నెంబర్ మీద కరెక్ట్గా అది నువ్వు నిన్న ఫోన్ చేసి ఇమ్రాన్తో మాట్లాడినాకనే డిలీట్ చేసింది.
అది పెట్టుడు అయితే అది డిలీట్ చేసిన అన్న, అది కరెక్ట్ కాదు, కరెక్టే కానీ డిలీట్ చేసిన.
నిన్న చెప్పినా కానీ నీకు అది తీసేయమని చెప్పి ఎన్ని ఫోన్లు వస్తున్నాయి వాళ్ళ అమ్మకి?
అవునవును తీసి.
అది పద్ధతి కాదుగా, నువ్వు ఆ నెంబర్ పెట్టు, అది కరెక్ట్ పద్ధతి.
అంటే మాట్లాడింది ఆయన కాదు కన్నా, అప్పుడు మాట్లాడింది వీళ్ళ మమ్మీతోటి కదా.
అరే వాళ్ళ అమ్మతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నెంబర్ పెట్టేసావా?
మాట్లాడితే పెడతావు నాన్న.
ఇప్పుడు ఏమంటారు అన్న, ప్రూఫ్ చూపించాలంటే మరి నేనేం చూపించాలి చెప్పు మరి?
ఏం
అరే వాళ్ళ అమ్మ నెంబర్ పెట్టగానే నీకు ప్రూఫ్ దొరికినట్ట?
కాదన్న, ఇప్పుడు ప్రూఫ్ దొరికినట్టు కాదంటే ఇది ఉంది అని చెప్పి చూపించడానికి ఏం కావాలన్నా?
అరే అది ఉందంటే నువ్వు వీడియో పెట్టుకోవాలి కానీ వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టాలి తమ్మి?
ఇప్పుడు అలా అది పెట్టడం నేను తప్పే, కరెక్టే తప్పే అని చెప్తున్నా కదా.
ఇప్పుడు నువ్వు వీడియో పెట్టు, వద్దంటలేరుగా. నువ్వు వీడియో నీకు ఇప్పుడు నీ మీద నింద పడ్డది, నువ్వు జడుపుకొని ఏదైనా చెయ్యి, వాళ్ళ అమ్మ నెంబర్ ఎందుకు పెట్టాలి?
ఆగు నాన్న, ఇప్పుడు నువ్వు ఇంకో పోరడు
చెడుపుకొని ఏం లేదన్న.
చాలా మంది అన్న వీళ్ళ గుంపే సముదామని ప్లానింగ్ చేసిర్రు.
ఇంకో పోరడు, ఏ జరాగు, వీళ్ళు ముగ్గురు, మీరు ముగ్గురు వీడియో చేసిర్రు.
అరే నువ్వు ఏ లోకంలో ఉన్నావు నా సంపనీకి ఎవరు రా, ఎవరిని కుదరదమ్మ ఉందిరా అట్లా చేయనీకే తప్పు తమ్మి అట్లా అనుడు.
చిన్న ఆలోచన. ఏ జరాగు, నీకు అర్థమవుతలేదా? మీరు ముగ్గురు కలిసి వీడియో చేసిర్రు.
ఎప్పుడు ఏ రోజు
మొన్న ఏ వారం రా వీడియో చేసింది, మళ్ళీ డిలీట్ ఎందుకు చేసిర్రు మీరు?
ఏ వీడియో చెప్పు, చూపి అమ్మా వీడియో ఏది?
వీడు సూపర్ డిలీట్ చేసిర్రు.
ఏది పైసలు
నేనున్నది
పైసల
వేసే వీడియోనా?
చాలా ఇప్పుడు అమ్మేస్తాడు.
ముచ్చట కాదు నాన్న, వీడియో తీసిర్రు నాన్న. ఆయన ఇక వీడు లంగా దొంగ తాగుబోతాడు,
ఏ వీడియో? ఏ వీడియో?
రాజుగాడు లంగా దొంగ తాగుబోతాడు అని వీడియో పెట్టారంట,
వచ్చిన పైసలు మొత్తం నువ్వు కూడా ఉన్నావు కానీ
నేనున్నానా? సరే చూపి, ఉన్నట్టయితే నేను చూపి అన్న.
డిలీట్ చేసిరంటగా.
లేదు బిడ్డ, డిలీట్ చేసిర్రు.
డిలీట్ చేసుడు కాదన్నా, ఇవి ఏందన్నా ఇది?
చిన్న నాకు
ఇగో ఇప్పుడు
ఏది చెప్తే అది నమ్ముతున్నా అన్న నువ్వు.
డాడీ అర్థం చేయని, ఇగో నువ్వు పూర్తిగా వినిపిట్టే, నేను
వాళ్ళకు తెలివి లేకనే కదా తమ్మి ఇవన్నీ చేసుడు.
సరే, నేను వీడియోలు ఉన్నా సంపుతా అన్న దాంట్లో.
కాదంటలేను. సంపుతాన్న ముచ్చట కాదు, నన్ను చెప్పని పూర్తిగా, నన్ను పూర్తిగా చెప్పని.
ఇప్పుడు విన్నావా అన్న? ఏమన్నా విన్నావా?
లంగా సంపుదన్న వీడియో అనలే ఆమె, అది వీడియోలో కూడా ఉంటుందిగా.
లంగా అవి ఇవి అన్నాయి, నేనున్నానా? నేనన్నానా?
నువ్వు ఇంకో పిల్లగాడు
ఏ పిల్లగాడు?
ఈ ముగ్గురు ఉన్నారంటగా,
ఏ పిల్లగాడు చెప్పు.
అది ఉంటే చూపెడదు.
అది డిలీట్ చేసారు కాబట్టి దొరుకుతలేదు, వాళ్ళు విన్నారు కాబట్టి చెప్తారు తమ్మి.
ఏ అన్న ప్రతి ఏ
ఇగో అని పెట్టిండు. పెట్టి ఆడు ఇప్పుడు మంది పుణ్యాన్ని ఇలా లేచిన పైసలు పెట్టి తాగుతుండు తింటుండు. లంగా ఆడు తాగుబోతుడికే ఇంట్లో తల్లిదండ్రికి ఇస్తలేడు.
బట్టలకు చెప్పులేక అవుతుంది దానికి అని పెట్టిండు. అట్లా ఉంటుందేమో ఎవరికన్నా వినిపిస్తాం అనుకున్నా కానీ ఒక గంట సేపట్లో డిలీట్ చేసిండు. గంట సేపట్ల
ఆ వీడియో సరే అన్న, వీడియోలు నేను పెట్టినా ప్రతిదీ నేను డిలీట్ చేయలే, నా దగ్గర ఉన్నాయి గ్యాలరీలో ప్రతి ఒక్క వీడియో ఉంది. నేను చేసింది ఆయన మీద చేసింది ట్రోల్స్ చేసినాయి, అవన్నీ వీడియోలు ఉన్నాయి నా దగ్గర. ఏం వీడియో చేసినా నేను గతంలో అదే ఆ విషయం గురించి చేసిన నేను. ఏమని అందులో కట్టపని ఒక మాట అన్న నిన్న అన్నందుకు ఆ వీడియో కూడా నేను డిలీట్ చేసేసిన అవన్నీ వీడియోస్ అంతే.
సరే ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత అన్ని విషయాలు అయితే బయటపడతాయి కదా తమ్మి.
ఎవడో నల్లగుండు దొడ్డుకు దొడ్డుండు వీడియో కాల్
సరే,
మొన్న చంపేస్తా అది ఇది అని చెప్తున్నారంట కదా తమ్మి.
చేసిండు, వీడియో కాల్ చేసిండు.
ఎవరు వీడియో కాల్ చేసినా అంటే నేనంటే ఏం చెప్తారన్న? ఇప్పుడు ఒక ఫేమస్
నాని నువ్వు తోలుకపోయినా కూడా నిన్నే అంటారు
నా ప్రొఫైల్
మనిషికి 100 మంది
బిడ్డ.
ఫోటో వచ్చిందన్న.
చేస్తారు, నేను దోల్కమైనోడు చేసిండా?
ఇదో నువ్వు
చిన్న ఆలోచన.
అదే ఇగో ఆ నెంబర్ పిఎస్లి, ఆ నెంబర్ పిఎస్లి.
వీడియో తీస్తావు అన్న, నీ ప్రొఫైల్ వచ్చేసింది.
కానీ నంబర్ పెట్టలే బిడ్డాడు, నంబర్ పెడితే అట్లే చేస్తారు.
మరి నెంబర్ పెట్టండి వీడియో కాల్ ఎట్లా వస్తుంది? నెంబర్ పెట్టండి వీడియో కాల్ ఎట్లా వస్తుంది?
ఇన్స్టాగ్రామ్లో కానీ చేస్తా, నెంబర్ వస్తా అన్న.
ఏంది
ఇన్స్టాగ్రామ్లో చేసినట్టు ఉంటుంది అన్న.
నెంబర్ పెట్టండి. సరే,
ఇన్స్టాగ్రామ్లో కూడా అటు చూపియాన్ని.
సో చేసుడు కాదు నాన్న.
ఎవడు చేసినా నాదంటే ఇది కరెక్టా అమ్మ? ఒక మాట, ఎవరు చేసినా ఇది నేను
ఇప్పుడు వంశీకి ఇట్లా పెట్టిర్రు బిడ్డ అని అన్న.
ఒక మాట వింటావా వంశీ, నీకు అన్నీ తెలుసు, వాళ్ళకు తెలివి లేదని తెలుసు
నాదానా అన్న?
తెలివి కాదు బిడ్డ,
వాళ్ళకి. అయినమ్మా వాళ్ళకి ఇను తమ్మి, నువ్వు ప్రూఫ్ చూపి ప్రూఫ్ చూపి అంటున్నావు.
మరి ఎవరు చేసినా నేను చెప్పించినా అనేది ఎంతవరకు కరెక్ట్ అన్నా?
ఏ ఒక్క ప్రూఫ్ అన్నా వాళ్ళు అరే ఈ ప్రూఫ్ పెట్టుకోవాలి అన్న తెలివి ఉందా వాళ్ళకు?
అన్నా
నీ మొఖాలు చూపెట్టరా పేస అంటున్నాడు.
ఉందా ఉందా చెప్పు, నువ్వు నీ మాటలే చెప్పు.
సరే అన్న, లేదు అనుకుందాం.
అనుకుందాం కాదు, ఉందా లేదా చెప్పు నీకు తెలిసిన కాడికి.
సరే సరే, లేదు లేదన్నా,
మరి లేని నువ్వు ఊరికే ప్రూఫ్ చూపి ప్రూఫ్ చూపి అన్నది కరెక్ట్ కాదు కదా తమ్మి.
సరే లేదు కదా, లేదన్నందుకు మరి ఈ మాట ఎందుకు చెప్తూ?
ఆయన ఈ పిల్లగాడు వచ్చి కూడా అక్క నేను
అది కూడా నేను డిలీట్ చేసిన. ఆయన ఫోన్ తీసుకొని నేను
ఎవరు
మాట్లాడతా అంటే కూడా గిట్ల పెట్టిర్రు బిడ్డ,
ఇప్పుడు
చూద్దాం కావాలి.
నేను మాట్లాడని బిడ్డ, కాకపోతే ఈడు ఉండి మాట్లాడుర్రి అన్నయ్య. ఈ పిల్లగాడు వస్తే కూడా ఇంటికి వస్తే కూడా మరదంగిన బిడ్డ, నేను
చెప్పిన ఇంటికి వచ్చినా నేను తీయకు ఇంటికి వచ్చినప్పుడు గిట్టనే మనకి ఇంటర్వ్యూ వీడు కొత్త యూట్యూబ్ ఛానల్ చేసిన ఇంటి అయితే వద్దు బిడ్డ సంపదమంటుండు వంశీ ఇట్లా వీళ్ళందరూ సంపద గింపుతా అంటారు, ఎందుకు నేను ఇప్పుడు తీయలేను భయపడ్డది చెప్పింది.
పెద్ద ఫోన్లలో పెట్టిర్రు బిడ్డ అని చెప్పిన.
నేను ఒకటేనా మనూరోళ్ళ మీదకి వాళ్ళు వస్తారని చెప్పి.
మనూరు అయినా నాకు గిట్ల భయం ఉంది బిడ్డ అని కూడా అన్నా.
తెల్లారిదాకా ఏడ్చాం బిడ్డ మేము తెల్లారిదాకా.
చూస్తురు కదా, ఇగో ఇట్లా ఉన్నది కథ. ఆ కట్టపు వచ్చిన తర్వాత నిజ నిజాలు తెలుస్తాయి. వాళ్ళని చూడుర్రి, వాళ్ళకు లోకజ్ఞానం తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బీబీ వాడు.
వాళ్ళకు అసలు ఈ సోషల్ మీడియా తెలియదు, బ్యాంక్ అకౌంట్లు తెలియదు, ఏం తెలియదు నాయన. వాళ్ళు ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఒక పల్లెటూరు వాళ్ళకు చదువు సంధ్య లేదు కాబట్టి ఇక వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పేసి ఇగో ఇసొంటి వాళ్ళ
ఫ్రెండే అన్న.
అది ఎవరికన్నా
ఆటలు పాటలు నడుస్తాయి చూడుర్రి.
కానీ అన్న నాకైతే చేసింది అయితే వంశీ వాళ్ళ ఫ్రెండే అన్న.
ఎవరు నీకు కాల్ చేసి చంపుతాను బెదిరించినారా?
నేను గ్యారంటీ ఇస్తా అన్న.
గిట్ల చేసిర్రు బిడ్డ అనగానే తీసేపించిండు, తీపించిండు బిడ్డ, తీపించిండు.
ఇప్పుడు అవన్నీ ఏముండవు తమ్మి. ఇగో ఇప్పుడు మేము వచ్చి మాట్లాడుతున్నాం కదా, నీ మీద ఈగ వాళ్ళదరా నాయన, నువ్వు చూసినావుగా నిన్న, ఏం కాదు.
గిట్లా ఎవరో పెట్టిర్రు బిడ్డ అంటే కూడా తీపిచ్చిండు, అప్పటికప్పటికి తీపిచ్చిండు.
ఇవాళ ఏదో ఒకటి మాట్లాడేసి ఇప్పుడు వానికి వాళ్ళ ఇంట్లో భయపడి టెన్షన్ పడుతున్నారు కాబట్టి మేము ఈడి దాకా వచ్చినాము.
నీ మీద బదనాము లేపాలని కాదు బిడ్డ.
చూస్తూనే ఉన్నారు గాయస్.
మరి నీవు రమ్మ అంటే కూడా గిట్లా పెట్టిర్రు బిడ్డ.
కట్టప్పు వచ్చిన తర్వాత అసలు విషయాలు మాట్లాడదాం.